ఇథనాల్ పరిశ్రమ పనులు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ రైతులు ఆందోళనకు దిగారు. సూర్యాపేట జిల్లా మోతే మండలం రావిపహాడ్లో విత్తనాల పరిశ్రమ పెడతామని చెప్పి గ్రామస్తులను మోసనం చేసి రసాయనాల పరిశ్రమను ఏర్పాటు చేశారని రైతులు ఆరోపించారు. పరిశ్రమ నిర్మాణం పూర్తయి చుట్టుపక్కల పంట పొలాలు కాలుష్యానికి గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ముడుపులు తీసుకుని రైతులను రోడ్డున పడేస్తున్నారని విమర్శించారు. పరిశ్రమ తమ గ్రామంలో ఏర్పాటు చేయవద్దని రైతులు డిమాండ్ చేశారు.
ఈ ఇథనాల్ కంపెనీ అని కెమికల్ ఫ్యాక్టరీని మొదట మొదలు పెట్టారు. ఇక్కడ ఎటువంటి ఊర్లో కానీ ఇక్కడ ఎవరికి కానీ ఇన్ఫర్మేషన్ లేకుండానే స్టార్ట్ అయిపోయింది. ఈ విలేజ్ లో గ్రామ సభ పెట్టినామని చెప్పని ఒక నలుగురు ఐదుగురు తోటి మొదలు పెట్టుకొని వాళ్ళే అందరి సంతకాలు కూడా ఫోర్జరీ చేసుకొని సంతకాలు పెట్టుకొని గ్రామ సభ పెట్టినాము, అందరూ ఆమోదం ఉంది అని చెప్పని ఊర్లో ఉన్న పెద్ద మనుషులు కొంతమంది వాళ్ళు దేనికి ఆలోచపడ్డారో ఏం జరిగిందో తెలియదు, కానీ వాళ్ళకి పర్మిషన్ ఓకే అని చెప్పి ఇక్కడ నుంచి లెటర్స్ పోవడంతో ఇక్కడ పర్మిషన్ ఇచ్చిరని చెప్తున్నారు. కానీ ఇక్కడ చుట్టుపక్కల ఎటువంటి ఈ రైతులకు కానీ ఈ ఊరు చుట్టూ ఉన్న విలేజ్ పర్సన్స్ కానీ ఎవరికి ఈ ఫ్యాక్టరీ గురించి కానీ దీని యొక్క వచ్చే నష్టం గురించి కానీ ఎవరికి తెలియదు.
ఇక్కడ ఉన్నటువంటి పొల్యూషను, ఈ పర్యావరణానికి నష్టం జరిగేటటువంటి ఇథనాల్ కంపెనీ అనేది తెలవకుండా కొంతమంది స్వార్థపరులతో ఇక్కడ ఉన్న గ్రామ స్థానికులతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి లాలూచిపడి ఈ కంపెనీని స్టార్ట్ చేయడం జరిగినది. ఇది ఏసియాలనే రెండోది అనేది తెలుస్తున్నది. దీంతో భూగర్భ జలాలు కానీ, పక్షులు కానీ, వ్యవసాయాలు కానీ మొత్తం కలుషితమయ్యి ప్రజలకే హాని జరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని వెంటనే ఇప్పుడున్న గవర్నమెంటు అధికారులు అందరూ స్పందించి దీన్ని మూసివేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.